మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? మా టెర్రస్ మీదకి అయితే వచ్చాను, చూడండి చెట్లు ఎట్లుంది, ఎట్లుంది. సూపర్ ఉంది కదా వ్యూ. అక్కడ చూడండి చుట్టూ అది కొండలు మొత్తం. ఇక్కడ గుట్ట, చుట్టూ టవరు, అటు చివరికి జంగల్ ఉంటుంది ఫ్రెండ్స్ మా ఏరియాకి. చూడండి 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 చూడండి. ఇటు చూస్తున్న జెన్కో ఇది కనబడుతుందా? జెన్కో. జెన్కో అంటే పవర్ ప్లాంట్ ఇక్కడి నుంచెల్లే సరఫరా చేస్తారు అన్న. ఇక్కడ తయారు చేసి చుట్టుపక్కలకు పంపిస్తూ ఉంటారు. ఎట్లుంది పొగ? ఎవరైనా మొదటిసారిగా చూసే ఉంటే మన వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు టాపిక్ వచ్చేసి మన మేకలను అయితే తీసేయడం అయితే జరుగుతుంది. ఎందుకనగా కొంచెం నాకు డబ్బులు అర్జెంటుగా అవసరం ఉండి తీసిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా కావాలనుకుంటే కంపల్సరీ మాకు కాల్ చేయండి. కాల్ చేస్తే నేను మేకలైతే మొత్తం తీసేస్తాను. 7 పిల్లలు, 11 మేకలు, 3 నెలల పిల్లలు 7. ఎవరికన్నా అర్జెంటుగా నాకైతే మనీ అర్జెంట్ ఉండి మేకలు అయితే అమ్మేయడం జరుగుతుంది.
ఇగో ఈ డబ్బాలు ఆ మేకలకు దానా గురించి అని చెప్పేసి తీసుకున్నాను. కానీ ఈ మేకలు తీసేస్తాను కాబట్టి దానా తయారు చేద్దామని అయితే తీసుకున్నాను వీటిని. దానా గురించి అని తీసుకొని ఇప్పుడు ఏమైందంటే ఈ మేకలు తీసేస్తున్నా కదా, అందుకని చెప్పేసి ఇక పక్క పడేసాను. అన్నీ రెడీ చేశాను మంచిగానే, జులుస్ అని గడ్డి ఇవన్నీ పెట్టాను కానీ లేదు ఫ్రెండ్స్, అంతా అయిపోయింది. మీకు ఎవరికన్నా మేకలు కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ కాంటాక్ట్ కావండి. ఆ మేకలు అయితే తీసేయడం జరుగుతుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు కూడా కొంచెం ఇంకా మాట్లాడాలని అనిపిస్తుంది. ఎవరికైనా మేకలు కావాలనుకుంటే కంపల్సరీ మా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825. ప్రజెంట్ నా దగ్గర ఉన్న 11 మేకలు ఇవైతే తీయడం అయితే జరుగుతుంది. ఇంకెవరికైనా కావాలనుకుంటే మాత్రం సిరోహి మేకలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సిరోహి మేకలు కూడా తీసేస్తారట. సిరోహి మేకలు కావాలన్న అనుకునే వాళ్ళు కూడా నాకు కాంటాక్ట్ కావచ్చు. వాళ్ళతో కూడా మాట్లాడి నేను ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి చెప్తున్నా సార్, మా వ్యూ అనేది చూడండి చుట్టుపక్కల ఎట్లా ఉందో. ఇటు జెన్కో కూడా ఉంటుంది ఫ్రెండ్స్, జెన్కో. చూసేవారు మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే చేయండి.
ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ ఏంది అన్నది. రీసెంట్గా నేను అయితే ఒక మ్యూచువల్ ఫండ్లో ఎస్ఐపి స్టార్ట్ చేస్తున్నాను. ఎస్ఐపి గురించి ఎవరికైనా తెలిసి ఉండేది ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, ఎస్ఐపి గురించి. ఎవరికైనా మానిటైజేషన్ యూట్యూబ్ ఛానల్ గురించి తెలియని వాళ్ళు ఉంటే కూడా చెప్పండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ గురించి మనం దాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మనకు ఎవరికైనా డౌట్స్ ఉంటే ఇట్లా చెప్పండి. దాని గురించి యూట్యూబ్ ఛానల్ నుంచి డబ్బు నాకు ఇప్పుడైతే $70 పడ్డాయి ఫ్రెండ్స్. $72 పడ్డాయి యూట్యూబ్ ఛానల్ నుంచి. మీకు ప్రూఫ్స్ కూడా చూపెడతా. యూట్యూబ్ ఛానల్ రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి కంపల్సరీ. యూట్యూబ్ ఛానల్ నుంచి అయితే కంపల్సరీ డబ్బులు పడతాయి, ఓకేనా? డైలీ ఒక వీడియో పెట్టండి యూట్యూబ్ ఛానల్ నుంచి వెళ్ళి. మీకు ఏ డౌట్ ఉన్నా చెప్పండి, నేను అడుగుతా, నేను తీరుస్తాను మీ డౌట్ని. యూట్యూబ్ ఛానల్ నుంచి కంపల్సరీ అయితే కంపల్సరీ డబ్బులు పడతాయి యూట్యూబ్ ఛానల్ నుంచి. ఎందుకంటే నేను కంపల్సరీ లైవ్లో ఇంకొన్ని రోజులలో యూట్యూబ్ ఛానల్ డబ్బులు తీసుకోబోతున్నా నేను. నిజం ఇది మాత్రం. అసలు కనబడుతున్నా ఫ్రెండ్స్.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు హనుమాన్ విగ్రహం చూపిస్తాను, పెద్ద విగ్రహం చూడండి. హనుమాన్ విగ్రహం కనబడుతుందా? చిన్న సందులోకి వెళ్ళి ఇటు పోతే జెన్కో. చుట్టుపక్కల మాత్రం ఇక్కడ మంచి ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసినా ఫుల్ ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా ఉంటుంది ఏరియా మాత్రం. మీది ఎక్కడో ఏ ఊరో చెప్పండి ఫ్రెండ్స్. మాది భూపాలపల్లి, జయశంకర్ డిస్ట్రిక్ట్. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే. ఈ రోజులలో ఏదైనా కంటెంట్ చెప్పి దాని గురించి డెవలప్ చేద్దాం, మనం చూసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. ఎవరికైనా హెల్ప్ చేద్దాం అనుకున్నా కూడా వేస్టే ఫ్రెండ్స్. ఎవడి పని వాడే చూసుకోవాలి, ఎవరికి దోచిందే వాడే చేయాలి. అంటే ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే మనం ఎవరు చెప్పినా ఇక్కడ వినేవారు ఉండరు.
విన్నా కూడా దాన్ని ఎట్లా అంటే ఎట్లా ప్రారంభించాలి, ఎట్లా సక్సెస్ కావాలనేది కూడా కొందరు చెప్పరు ఇక్కడ. ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళు మనకు చెప్పరు. సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర పోయి అడిగితే, అసలు సక్సెస్ అయిన వాళ్ళ దగ్గర పోయి అడిగితేనే మనకు చెప్పరు. సక్సెస్ ఎవరు ఎట్లా కావాలి అని చెప్పేసి మనం ఆలోచిస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye friends. ఇది కొంచెం ఫోన్ కాల్స్ బాగా వస్తున్నాయి. ఫోన్ కాల్స్ మాట్లాడేసి మళ్ళీ లైవ్లోకి రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సాకేత్ తమ్ముడికి లైవ్ పంపిస్తాను షేర్ చేసి. Thank you friends, thank you. ఒక్కరైతే లైక్ కొట్టిండ్రు, thank you. ఎందుకంటే మనం చాలా మంది సక్సెస్ గురించి చాలా వీడియోస్ చూస్తాం, చాలా చేస్తాం సక్సెస్ గురించి. కానీ అందరు సక్సెస్ అవుతారు, కానీ ఆ సక్సెస్ ఎట్లయిందో అనేది మాత్రం కంపల్సరీ చెప్పరు ఫ్రెండ్స్. నిజం, ఇది ఫ్రాంక్. సాకేత్ రావణ్ హాయ్ తమ్ముడు, హాయ్. ఎక్కడ తమ్ముడు? మామూలుగా ఎక్కడ తమ్ముడు? సాకేత్ భద్రాచలమా? ఓకే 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 తమ్ముడు, అందరు బాగున్నారా? మా జెన్కో చూస్తున్నా, జెన్కో. ఏ thank you తమ్ముడు, thank you. ఏం సంగతి తమ్ముడు? మీ ఫ్రెండ్స్ షేర్ చేయి తమ్ముడు, షేర్ చేయి. ఓకే తమ్ముడు, సాకేత్ తమ్ముడు అట భద్రాచలం నుంచి వెళ్ళి, పర్లేదు. ఓకే, thank you తమ్ముడు. రోజు మన లైవ్కు వచ్చేసి ఇట్లా చూస్తూ ఉండండి, మంచిగా మనకు కూడా మంచిగా అనిపిస్తుంది. మనం చేయాలనే తమ్ముడు ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు తమ్ముడు.
ఓకేనా? అయితే మనం సక్సెస్ అనేది ఎవరు చెప్పరు తమ్ముడు. కానీ మనం కష్టపడాలి, చేసుకోవాలి, చూడాలి. సక్సెస్ అనేది సాధించుకోవాలి. అట్లా అంటారు. Okay friends, bye. మళ్ళా రేపు ఇదే టైంకి మళ్ళీ కలుద్దాం. శుభ శనివారం. అందరూ తిరుపతి వెంకటేశ్వర్ల ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఉంటున్నా friends. Bye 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 bye.